Welcome to R3 Telugu news channel. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళు చుట్టిపోయిర్రు.
తాత్కాలికంగా చుట్టిండి అయిపోయింది కదా అంతే.
అదండి నడు.
కరెంటు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల 30-40 వేలు బలైనమని.
అంతా ఈ ఏరియా అంతా కాలుకుంటా కాలుకుంటూ పోయింది. ఈ ఏరియా మొత్తం ట్రాన్స్ఫారం బేలుడు చేయబట్టి మొత్తం అసలు గాలి ఇటు ఉన్నది, గాలి అటు ఉంటే మొత్తానికి ఊరు దాగవాడు మొత్తం ఈ ఏరియా అంతా కాలుకుంటూ పోవు మొత్తానికి. అసలు ఎవ్వరు పోకపో మొత్తానికి మంటగాడికి ఎవరు రాపోదు ఈ ఎండకు, ఈ ఎండ తీరానికి.
మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు మరి?
నాకు మా కొడుకు చెప్తే వచ్చాను నేను, మా కొడుకు ఇంటికాడ ఏం లేడు. ఇక్కడ వరిగాల దగ్గర పోన ఊరికేసాను నేను. కరెంటు వాళ్ళు చేయబట్టి ఆ ట్రాన్స్ఫారం కరెక్ట్ లేక వాళ్ళు దగపెట్టక ఆ ట్రాన్స్ఫారం వైరు వేలి మొత్తం మంటలు లేచి నా వరి కుప్పలు ఒక 4 ఎకరాల వరి కుప్పలు కాలినాయి. దాదాపు 2 ట్రిప్పుల వడ్లే 40-50 వేల పంట నష్టం జరిగింది నాకు. ఇప్పుడు
కరెంటు
కరెంటు వాళ్ళు చేయబట్టి నాకు ఇంత నష్టం జరిగింది. ఈ కరెంటు వాళ్ళు ఇది చేసినంత కరెంటు వాళ్ళే. కరెంటు వాళ్ళు కరెక్ట్ ఉంటే వాళ్ళు లక్షలో గిక్స్లో వేసి ట్రాన్స్ఫారం బరాబర్ చేస్తే మాకు ఈ రోజు ఇంత నష్టం జరగపోవు. నాకు 3-4 ఎకరాల మోవర్ల గడ్డి కాలింది ఇప్పుడు.
అందాజ ఎంత ఉంటుంది ఇది?
4 ఎకరాలు.
వార్డు మెంబరు
నేను ఏమంటానా, కొంచెం ఒక 2 గదులైతే కదా అయిపోవు,
పొలాలే ఉండవు.
పొలాలు ఉండపోవు. గాలి ఇటు పెట్టి పచాచినావు.
పైపులకి వెళ్ళి కాలనే
ఇప్పుడు లేకపోతే ఇటు పెట్టిన లింగమూర్తి పడితే ఓదలు కానీ కంచాలి మీ అన్నకాయ మొత్తం ఏరియా అంతా వెళ్ళిపోవు కాదు.
అటు పోతే అటు తిరిగి, ఇటు పోతే ఇటు తిరిగి.
మనం ఎక్కడ పోతాం వాళ్ళు పోతాం, మన వాళ్ళ నాకు గాలి పోవడానికి మొత్తం బట్టలు తడిచినాయి.
సంపదాగే మనతోటి ఏమవుతుందబ్బా? అగ్గితోటి నీటితోటి ఏం సాహసం చేస్తాం?
వీడు చూడు లంగా, వీడు అల్లారు పని పోతలే వీడు.
మనతోటి కానగా.
అల్లారు పని పోతానుగా, మన పొలం ఉన్నది ఉన్నది.
అది పొలం అటు ఎంత నిమ్మలంగా మరి మీరు
పోతాను మళ్ళా.
ఎంత అన్నాడు? అందరూ కాదు కానీ.
ఉంటే ఆయనదే ఉండే. ఇప్పుడు నాకు సంబంధం లేదు, సంబంధం ఎగ్జాంపుల్ చెప్తాను అంటే అట్లా వేరే ఉద్దేశం కాదు. మైక్ అక్కడ ఉంది, మేము ఎందుకు రావాలి? ఫోన్ చేసి తినేటువంటి పల్లె ఆట వానే చురుకు వచ్చిన.